ఇట్లాంటి నందిగం సురేష్ని, ఇట్లాంటి క్రిమినల్స్ని ఎంకరేజ్ చేసి వాళ్ళకి ఎంపీ సీట్లు ఇచ్చి ఈ రకంగా ఊరు మీదకి ఆంబోతులను వదిలినట్టు వదిలి వాళ్ళు క్రిమినల్ చర్యలు చేస్తే పరామర్శించి వచ్చారు అని అంటే అసలు మిమ్మల్ని ఏమనాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతా ఉన్నా. మాట్లాడితే శవరాజకీయాలు. మొన్నే మొన్నటికి మొన్న మా పార్టీ అఖండ విజయంతో నూట అరవై నాలుగు సీట్లతో కూటమి గెలిస్తే, ఎన్డీఏ janasena మా పార్టీ కూటమి గెలిస్తే ఆ గెలుపుని జీర్ణించుకోలేక మమ్మల్ని వాళ్ళు కొట్టారు, వీళ్ళు కొట్టారు, వాళ్ళు చంపారు, వీళ్ళు చంపారు, ఇన్ని హత్యలు జరిగినాయి, అన్ని హత్యలు జరిగినాయి ఓ అని ఢిల్లీలోకి వెళ్ళి ధర్నాలు చేశారు, ముప్పై ఆరు మంది చనిపోయారని చెప్పి. సాక్ష్యాలు ఇవ్వు అని మొత్తుకున్నప్పటికీ కూడా మా గవర్నమెంట్, ముఖ్యంగా మా హోమ్ మినిస్టర్ గారు, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఆ ముప్పై ఆరు లిస్ట్ ఇవ్వవయ్యా అంటే బెంగళూరు పారిపోయాం. ఇప్పుడేమో వరదల్లో మీ తప్పిదం వల్ల వరదలు వచ్చాయి. బుడమేరు ఆక్రమణకి గురవ్వటం వల్ల రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆక్రమణకి గురవ్వటం వల్ల ఇప్పుడు లక్షల కుటుంబాలు అక్కడ వరద ముంపులో ఉంటే ముందు వాళ్ళని కాపాడాల్సి కాపాడాలని చెప్పి మేము మా పనిలో మేము ఉంటే ఇక్కడ బోట్లు పంపించి గేట్లకు డ్యామేజ్ జరిగేలాగా చేసి లంక గ్రామాల్ని ముంచేయాలనుకున్న నువ్వు అసలు ప్రజల కోసం ఆలోచించే పరిస్థితి లేదు అనేది క్లియర్గా అర్థమవుతా ఉంది. ఈ జ ఈ రాజకీయాల్లో అరవై మంది చనిపోయారు అంటే చేస్తే శవరాజకీయం, శవాలు దొరక్కపోతే చంపేసి శవరాజకీయాలు చేయాలని ఈరోజు ఆ బోట్లను కూడా అక్కడ అరేంజ్ చేసి అవన్నీ ఆ వైసీపీ రంగులు టన్నులు టన్నులు ఇసుక దొంగతనం చేసేసారు ఆ నందిగం సురేష్. అతన్ని వెళ్ళి మీరు పరామర్శించి వచ్చారంటే మిమ్మల్ని ఏం అడగాలి అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నా. అసలు ఏంటి నందిగం సురేష్ అని చెప్పి ఆలోచిస్తే మాకు మతి పోతుంది. ఎఫిడవిట్లు చూస్తుంటే రెండు వేల తొమ్మిదిలో ఉన్న ఎఫిడవిట్లకి ఇతని ఇతని ఆదాయానికి రెండు వేల ఇరవై నాలుగులో ఇతని ఎఫిడవిట్లకి ఒక సామాన్య ఫోటోగ్రాఫర్ ఇంత సంపాదించాడా అంటే అసలు ఆశ్చర్యం వేస్తూ ఉంది. లెక్క పెట్టలేనన్ని కార్లు, నగర శివార్లో, ముఖ్యంగా హైదరాబాద్ శివార్లో ఎకరాలెకరాల భూములు, మళ్ళీ ఈయనేదో ఒక పెద్ద నాయకుడిలాగా ఈయన మీద వేల వందల కోట్లు ఖర్చు పెట్టి బయోపిక్ తీస్తున్నారంట, సినిమా తీస్తున్నారంట.
ఎవరైనా సరే నాకు ఇప్పుడు ఒకటి బాగా అర్థమవుతుంది. ఇప్పుడు గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్ అనో, లేకపోతే కార్మిక సంఘం అనో, లేకపోతే విద్యా సంస్థలు టీచర్స్ సంఘం అనో పెట్టుకుంటారు. ఎందుకు? వాళ్ళ హక్కులకి ఏదైనా భంగం కలిగితే ఆ సంఘాల ద్వారా వెళ్ళి మాట్లాడుకోవటానికి ఒక సంఘం ఏర్పరచుకొని అందులో మెంబర్స్ అవుతారు. ఈ దేశంలో ఉన్న క్రిమినల్స్ అందరూ ఒక సంఘంగా ఏర్పడి దానికి అధినాయకుడిగా జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకొని దానికి వైసీపీ పార్టీ అని పేరు పెట్టి ఈ క్రిమినల్స్ అందరూ చెయ్యని దందాలు లేవు, చెయ్యని అకృత్యాలు లేవు. లైంగిక వేధింపుల దగ్గర నుంచి, మర్డర్ల దగ్గర నుంచి, మాఫియాల దగ్గర నుంచి వాళ్ళు చెయ్యని అరాచకం అనేది లేదు అనేది అర్థమవుతుంది. ఎవరన్నా క్రిమినల్ రాగానే నువ్వెవరు, నిన్ను అరెస్ట్ చేసిన తర్వాత ఎవరైనా ఏమైనా క్రిమినల్ పని చేస్తే ఆయన అరెస్ట్ చేసిన తర్వాత పోలీసులు జనరల్గా ఏం చేస్తారు? నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు, నీ తల్లిదండ్రులు ఎవరు, నీ స్నేహితులు ఎవరు అని అడుగుతారు. ఇప్పుడు అడగాల్సిన పని లేదు. ఇప్పుడు ఇప్పుడు పోలీసులకి అడగాల్సిన పనే లేదు. ఆడు క్రిమినల్ పని చేశాడంటే ఈడు వైసీపీ పార్టీ నుంచి, ఆ పార్టీ నుంచి వచ్చినోడే అని రాసేసుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళని వెళ్ళి పరామర్శించడం కాకుండా చంద్రబాబు గారి గురించి మాట్లాడతారా? త్రీ not seven కేసులు పెట్టారు అయ్యి అని. మీరేం చేశారు? చంద్రబాబు గారి మీద రాళ్ల దాడి చేసి తిరుగు మళ్ళీ త్రీ not seven కేసులు పెట్టారు. ఒక ముఖ్యమంత్రి కొడుకైన నారా లోకేష్ గారి మీద మీరు ఏ పని చేయకపోయినా యువగళం పాదయాత్రలో ఉంటే కేసులు పెట్టారు అనవసరంగా. ఏ ఏది చెయ్యకపోయినా, చట్టవిరుద్ధంగా ఏమి చెయ్యకపోయినా మీకు అసలు కేసుల గురించి మాట్లాడే అర్హత ఎక్కడుంది అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నా. ఫోర్ ట్వంటీ కేసు జగన్మోహన్ రెడ్డి గారి మీద ముప్పై రెండు ముప్పై ఒక్క క్రిమినల్ కేసులు నేను కొన్ని చదువుతా. ఫోర్ ట్వంటీ కేసు ఉంది, four nought eight, four sixty eight, four forty I P C section, two eighty six, two eighty three, three fifty three, three forty one, four twenty seven, one forty seven, one eighty six, one eighty eight, one forty eight, one one four, five hundred, four ninety nine, one nought seven, two ninety, three forty two, one twenty, one twenty B, four seventy seven A, four seventy one, five nought six. ఇన్ని ఐపీసీ సెక్షన్ల కింద క్రిమినల్ కేసులు ఉంటే డెబ్బై రెండు శాతం పూర్తి చేసిన పోలవరం పూర్తి చేసిన నాయకుడిని చంద్రబాబు గారిని, లక్షల ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో తీసుకొచ్చిన నాయకుడిని, వేల కోట్లు ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి ఖర్చు పెట్టిన, లోటు బడ్జెట్లో కూడా ఇరిగేషన్ ప్రాజెక్టుల్ని ఖర్చు పెట్టి రైతులు ఆదుకున్న నాయకుడిని, అనేక పరిశ్రమలు తీసుకొచ్చి భరోసా కల్పించి ఎంప్లాయ్మెంట్ ఇచ్చిన నాయకుడిని, లక్షల కోట్లు సంక్షేమ పథకాలకి ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా ఖర్చు పెట్టే నాయకుడిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? నీ అర్హత ఏంటి జగన్మోహన్ రెడ్డి? నీ అర్హత ఏంటంటే ఈ క్రిమినల్ కేసులు. ముందు మీ చెల్లికి సమాధానం చెప్పుకో. ఆమె అడుగుతుంది ఏంటి నీ శవరాజకీయాలని. ముందు అక్కడ సమాధానం చెప్పుకొని అప్పుడు మా దగ్గరికి రా, అప్పుడు మేము ఎలా సమాధానం చెప్పాలో ఆ రకంగా మేము సమాధానం చెప్తాం. ఖబర్దార్ Jaganmohan Reddy and Y C P party criminals. ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే సహించేది లేదు. మీరు చట్టవిరుద్ధంగా చేసిన వాటన్నిటికీ చట్టబద్ధంగానే చర్యలు ఉంటాయి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.